శ్రీకృష్ణుడు కుమ్మరివాళ్లకి ఒక వరం ఇచ్చాడని మీలో ఎవరికైనా తెలుసా? పూర్వం ద్వారకలో ఒక భక్తుడైన కుమ్మరి ఉండేవాడు. మట్టి అతనికి వృత్తి మాత్రమే కాదు, దేవుడి సేవ అని భావించేవాడు. ఉదయం లేవగానే తన చేత్తో చిన్న చిన్న మట్టిపాత్రలు, దీపాలు తయారుచేసి వాటిని కృష్ణుడి ఎదుట ప్రేమగా సమర్పించేవాడు. అతనికి సంపద లేదు, పెద్ద ఆశల్లేవు, భక్తి మాత్రమే అతని బలం. ఒకరోజు అతను తన చక్రం తిప్పుకుంటూ మట్టిని రూపమిస్తున్నప్పుడు అతని ముందే ఒక ప్రకాశం వెలిగింది. ఆ వెలుగులోంచి శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. ఆశ్చర్యంతో కుమ్మరి నిలిచిపోయాడు. కృష్ణుడు చిరునవ్వుతో అతని దగ్గరకు వచ్చి అన్నాడు, నీ చేతులు మట్టికి రూపమిస్తాయి, అవి సృష్టిశక్తికి ప్రతీక. నీ భక్తి పవిత్రమైనది, అందుకే నేను నీకు నా దీవెన ఇస్తున్నాను. ఈ భూమి ఉన్నంతకాలం మట్టికి రూపమిచ్చే కళ నీ వంశంలో ఎప్పటికీ ఆగదు. కుమ్మరి వృత్తి ఎప్పటికీ నశించదు. నీ ఇంట్లో దరిద్రం ప్రవేశించదు. నీ చేతులు ఎప్పుడూ పనితో, ఆదరంతో, దీవెనతో నిండే ఉంటాయి. కృష్ణుడు అతని తలమీద చెయ్యి ఉంచగానే కుమ్మరి హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆ రోజునుంచి కుమ్మరి వృత్తి సాధారణ వృత్తి కాదు, కృష్ణుడు దీవించిన పవిత్రమైన సృష్టికళగా మారింది. ప్రతి చక్రం తిరిగేటప్పుడు కృష్ణుని దీవెనలు కూడా తిరుగుతూనే ఉన్నాయని ప్రజలు నమ్ముతారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.